ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల ఫీవర్ నడుస్తుంది. Telangana లో కేవలం పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరగనుండగా, ఏపీలో మాత్రం అసెంబ్లీ, లోక్సభ స్థానాలు ఎన్నికలు జరగనున్నాయి. నాలుగో దశలో భాగంగా మే పదమూడున రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ జరగనుంది. ఇక ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలు ఆగిపోయాయి. దాంతో Telangana లో రైతుల ఖాతాలో డబ్బులు వేసే ప్రక్రియ కూడా ఆగిపోయింది. అయితే అధికారులు ఎలక్షన్ కమిషన్ అధికారుల నుంచి ప్రత్యేక అనుమతి తీసుకుని ఈ పథకం అమలుకు లైన్ క్లియరెన్స్ చేశారు. ఈసీ అనుమతి లభించడంతో ఇక త్వరలోనే అన్నదాతల ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. అవి కూడా ఎకరానికి పదివేలు కావడం విశేషం. గత నెల వడగాలు, అకాల వర్షాలతో నష్టానికి రైతులకు పరిహారం చెల్లించేందుకు తెలంగాణ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపారు. దీంతో పంట నష్టం చెల్లింపు ప్రక్రియ జరుగుతుందని అధికారులు తెలిపారు. మార్చిలో వడగాళ్లు, అకాల వర్షాలకు పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ నిర్ధారించిన సంగతి తెలిసిందే. మొత్తం పది జిల్లాల్లో పంటలకు నష్టం వాటిల్లినట్టు వ్యవసాయ శాఖ పేర్కొంది. పదిహేను వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులకు చెందిన వివిధ రకాల పంటలు దెబ్బతిన్నాయని వెల్లడించింది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు వారందరికీ ఎకరానికి పదివేలు చొప్పున మొత్తం పదిహేను వేల ఎనభై ఒక్క కోట్ల పరిహారం అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా గత ప్రభుత్వ హయాంలో గత ఏడాది ఒకేసారి తీవ్రమైన వర్షాలతో పంటలకు నష్టం జరిగినప్పుడు ఎకరానికి పదివేలు పరి పరిహారం ఇచ్చిన సంగతి తెలిసిందే. అదే తరహాలో ఇప్పుడు కూడా పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. తాజాగా ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇవ్వడంతో త్వరలోనే అన్నదాతల ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. అయితే చాలామంది రైతులకు రైతు బంధు కూడా ఆగిపోయింది. రైతు బంధు పథకం పాత పథకమే కావడంతో తెలంగాణ ప్రభుత్వం ఈసీకి లేఖ రాసింది. రైతు బంధు పథకాన్ని కూడా డబ్బులు జమ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరింది. దీనిపై స్పందించిన ఎలక్షన్ కమిషన్ ఈ నెల తొమ్మిదో తేదీలోపు రైతుల ఖాతాలో రైతు బంధు జమ చేయొచ్చని స్పష్టం చేసింది. తొమ్మిదో తేదీ తర్వాత ఎటువంటి చెల్లింపులు చేయరాదని ఈసీ స్పష్టం చేసినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. ఈ నెల తొమ్మిదో తేదీ వరకు రైతు బంధు పడని రైతుల ఖాతాలో రైతు బంధు జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది.